వైకుంఠం నుండి వచ్చిన శ్రీ మహావిష్ణువు కలియుగ భూవైకుంఠంలో అర్చామూర్తిగా మారిన మాసం పురటాసి మాసం. ఈ మాస విశిష్టత గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. లక్ష్మీదేవిని వెతుకుతూ వైకుంఠం నుండి వచ్చిన శ్రీ మహావిష్ణువు కలియుగ భూవైకుంఠమైన తిరుమలలో అర్చామూర్తిగా మారిన నెల ఈ పురటాసి నెల. మొత్తం శ్రీవారిని నియమ నిష్టలతో అర్చించిన శ్రీవారి కృపచేత అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేలాది మంది భక్తులు ఈ కాలంలో తిరుమల చేరుకుని స్వామివారిని దర్శించుకుంటారు. ఈ పురటాసి మాసంలోనే 4 శనివారాలు పూజ చేస్తారు. దక్షిణ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళతో సహా కొన్ని ప్రాంతాలలో తిరుమల శనివారాలు అనే పేరుతో పండగ చేస్తారు. ఈ ఉత్సవంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు. ఇది సాధారణంగా సెప్టెంబర్, అక్టోబర్ నెలలో వచ్చే తమిళ మాసమైన పురటాసి మాసంలో జరుపుకుంటారు. ఈ మాసంలోనే కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వారు భూమిపై ఆవిర్భవించారు కాబట్టి ఈ పురటాసి మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ నెలలోని అన్ని శనివారాలకు పవిత్రమైన రోజుగా భావించి భక్తులు వైష్ణవాలయాలకి వెళ్ళి ప్రత్యేక పూజలు చేస్తారు. ముఖ్యంగా బేసి శనివారాలైన 1, 3, 5 తేదీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ నెలలో తిరుమల వార్షిక నవరాత్ర బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. ఆ సమయంలో తిరుమల లక్షలాది మంది భక్తులతో పోటెత్తుతుంది. పురటాసి మాసంలోనే వెంకటేశ్వర స్వామి వారు తిరిగి వైకుంఠాన్ని చేరుకున్నారని చెప్తారు. పురటాసి మాసంలో శనిదేవుడు తన శక్తిని కోల్పోతాడని, అందువల్ల ఎక్కువ ఇబ్బంది పెట్టరని పెద్దలు చెప్తారు. ఒకసారి నారదుడు వైకుంఠానికి వెళ్ళి అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని ఎలా పూజించాలని తెలుసుకుంటారు. పురటాసి మాసంలో శనివారాలలో ఉపవాసం ఉండి తనను నమ్మిన భక్తులను అనుగ్రహిస్తానని శ్రీనివాసుడు నారదుడితో చెప్తారు. పురటాసి మాసంలో శనేశ్వరుడి వల్ల కలిగే కష్టాలను కూడా తొలగిస్తారని మాట ఇస్తారు. శనేశ్వరుడి యొక్క చెడు ప్రభావం నుండి శనివారాలు విముక్తి పొందుటకు ఈ రోజు శ్రీనివాసుడిని ప్రసన్నం చేసుకోవటం సులభతరం. పురటాసి మాసంలో శనేశ్వరుడు తన శక్తిని కోల్పోతాడని, అందువల్ల అతడు వెంకటేశ్వర స్వామిని పూజించిన వారి జోలికి పోడని, ఈ మాసంలో వెంకటేశ్వరుని అనుగ్రహం పొందడం సులభతరమని భక్తులు భావిస్తారు. పురటాసి మాసంలో ప్రతి శనివారం విష్ణు భక్తులు తిరుమలను సందర్శిస్తారు. తిరుమలకి వెళ్ళలేని వారు తమ ఇంట్లోనే బియ్యపు పిండి దీపాన్ని పెట్టి స్వామివారిగా భావించి పూజ నిర్వహిస్తారు. అందుకే శనివారాలలో ఈ పద్ధతిని పాటిస్తారు. ఇంత ప్రత్యేకమైన ఈ పురటాసి మాసంలో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజ చేయాలో ఇప్పుడు చూద్దాం. తిరుమల శ్రీనివాసుడిని పరబ్రహ్మగా, పరమాత్మ స్వరూపంగా భావించి ఈ 4 శనివారాలు పూజ నిర్వహించాలి. ప్రాతకాలమే నిద్రలేచి స్నానాది నిత్యకర్మలు ముగించుకోవాలి. అనంతరం స్వామివారిని సుప్రభాతంతో మేల్కొలిపి అనంతరం షోడశోపచారాలతో పూజ నిర్వహించాలి. వెంకటేశ్వర స్వామివారికి అత్యంత ప్రీతికరమైన తీపి బెల్లం పొంగలిని, మిరియాల పొంగలి, పంచామృతం, వడ, పాయసం, పులిహోర, దధ్యోజనం, దోశ, నువ్వుల పిండి, ముద్దపప్పు, సాంబారు, పెరుగు, నెయ్యి, అన్నం మొదలగు వంటలతో నైవేద్యాన్ని సమర్పించాలి. 3 అరిటాకుల పైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ రోజు ఇంటిల్లిపాది అందరూ తిరునామం పెట్టుకునే ఆచారం ఉంటుంది. ఆ రోజు శక్తి కొలది కొంతమంది పాక్షిక ఉపవాసాన్ని, కొంతమంది ఒక చుక్క నీరు తాగకుండా నిర్జల వ్రతాన్ని కూడా పాటిస్తారు. కొంతమంది భక్తులు ఈ మాసం మొత్తం శాకాహారం మాత్రమే తింటారు. వ్యసనాలు ఉన్నవారు ఈ మాసంలో వాటి జోలికి వెళ్ళరు. ఈ పురటాసి మాసంలో శ్రీవారి పాదాలకు చిహ్నమైన తిరునామాన్ని నుదుటిపైన మగవాళ్ళు ధరిస్తే స్త్రీలు కాషాయపు చుక్కలను ఎంచుకుంటారు. ఈ విధంగా 4 శనివారాల పాటు ఈ పురటాసి మాసంలో వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించిన వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. చూశారు కదా, కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసుడు భూలోకానికి వచ్చిన మాసమైన పురటాసి మాస విశిష్టత గురించి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.